అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి జీవితంలో చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి డబ్బు కానీ, కీర్తి కానీ, విద్య కానీ, అలాగే బుద్ధి కానీ, ఈ నాలుగు ప్రధానమైనటువంటి అంశాలు ఏం చేస్తే మనకి వస్తాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. డబ్బు నిత్య జీవితంలో చాలా అవసరం. ప్రస్తుత సమాజంలో మరి డబ్బుకున్నటువంటి ప్రాధాన్యత మనందరికీ కూడా తెలుసు. డబ్బు లేనటువంటి వాళ్ళని కనీసం సమాజంలో ఏ విధమైనటువంటి గుర్తింపు లేకపోగా, కనీసం కుటుంబంలో కూడా సరైనటువంటి ప్రాధాన్యత లేనటువంటి అంశాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయితే డబ్బు సంపాదనకి మరి అడ్డదారులు తొక్కడం అనేది సరైనటువంటిది కాదు. ఏదైతే ఈ లక్ష్మి ఉందో, ఈ లక్ష్మి మనల్ని వరించాలి అని అంటే ఎవరైతే సత్యాన్ని విశ్వసిస్తారో, సత్యాన్ని పాటిస్తారో, న్యాయమైనటువంటి మార్గంలో ముందుకు వెళ్తారో వాళ్ళకు మాత్రమే ఈ లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అడ్డదారుల్లో సంపాదించిన డబ్బు ఏ రకంగా వస్తే ఆ రకంగానే తిరిగిపోయేటటువంటి పరిస్థితి ఉండదు, అది నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మనందరికీ తెలుసు, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది, నిజమే నిలబడుతుంది. కాబట్టి మనం ఎంచుకున్నటువంటి మార్గం, డబ్బు సంపాదనకి ఎంచుకున్నటువంటి మార్గం న్యాయబద్ధమైనటువంటి మార్గంగా ఉండాలి. అది సత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళేదిగా ఉండాలి. నువ్వు చేసినటువంటి ఏ వృత్తి అయినా, ఏ ఉద్యోగం అయినా సరే బాధ్యతగా నిర్వర్తించాలి. తీసుకునేటువంటి ఆ డబ్బుకి న్యాయం చేయాలి. అంతేగాని అడ్డదారుల్లో డబ్బు సంపాదించడం అనేది సరైనటువంటిది కాదు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా జీవితంలో అమలుపరచాల్సిన అవసరం ఉంది. మనం కూడా చాలామందిని చూస్తూ ఉంటాం, చాలా షార్ట్ స్పాన్లో మరి ఎదిగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అట్ the same time ఎంత ఎదిగారో అంతకన్నా దారుణంగా పతనం అయిపోయిన వాళ్ళు కూడా మనం చూసాం. అడ్డదారిలో సంపాదించేటటువంటి వాళ్ళు ఎంత గొప్ప ఉద్యోగస్తులైనా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో మనం టీవీలో, పేపర్లో చూస్తే అప్రతిష్ట పాలైపోయేటటువంటి పరిస్థితి, అంటే అపకీర్తి తెచ్చుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏసీబీ దాంట్లో దొరికిపోవడం అనేది, అవినీతి నిరోధక శాఖ వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగా, పట్టుకున్నట్టుగా కూడా మనం చూస్తూ ఉంటాం. మరి చదువుకున్నటువంటి ఆ చదువు ఏ విధమైనటువంటి సంస్కారం నేర్పిందో కూడా కొన్ని సందర్భాల్లో మనకే ఆశ్చర్యంగా కూడా ఉంటుంది. అందుకని మనకి లక్ష్మి కావాలి, డబ్బు కావాలి అని అంటే ఖచ్చితంగా సత్య మార్గాన్ని ముందుకు వెళ్ళండి, నీతిగా నిజాయితీగా ఉండండి. మనం చేసేటటువంటి ఆ పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి. ఏదైతే ప్రతిఫలం పొందుతున్నామో అంతకంతకి ఆ ప్రతిఫలానికి తగ్గట్టుగా బాధ్యతాయుతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. నిబద్ధతతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది డబ్బుకు సంబంధించి మనం సంపాదించాలంటే ఎంచుకోవాల్సినటువంటి మార్గం. మనిషి కష్టపడితే కానీ వచ్చినటువంటి ఆ ప్రతిఫలాన్ని మనం ఆశించాలి తప్పించి కష్టం లేకుండా వచ్చేటటువంటి ప్రతిఫలం, ఆయాచితంగా వచ్చేటటువంటి ఆ ప్రతిఫలం నిలబడదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే కష్టపడడం, డబ్బు సంపాదించడం మనకి కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే చాలా షార్ట్ స్పాన్లో ముందుకెళ్ళిపోయినటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే మనమేంటి ఇలా ఉండిపోయాం, ఇంత కష్టపడి ఇంత నీతి నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళకి ఎదుగుదల ఉండదు అనేటువంటి భావం ఉన్నప్పటికీ కూడా లాంగ్ రన్లో సత్యమే గెలుస్తుంది. నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళకే మంచి పేరు వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరొకటిది మనం ఆశించేది కీర్తి, గౌరవం కావాలి సమాజంలో. ఈ గౌరవం కావాలి, ఈ కీర్తి కావాలి అని అనుకుంటే చాలామంది అనుకుంటూ ఉంటాం, డబ్బు సంపాదించేసి సంపాదించిన దాంట్లో దాన ధర్మాలు చేయటం అని. నిజంగా డబ్బున్న వాళ్ళందరూ కూడా ధర్మాత్ములా అంటే అది కూడా మనం చెప్పలేం. మనిషికి ఎదుటి వారికి సహాయం చేయాలి అని అంటే ఆ గుణం ఉండాలి, ఆ ఆలోచన ఉండాలి. ఆ సేవా గుణం ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే దాన ధర్మాలు చేయగలుగుతారు. మరొకటి, డబ్బు మీద వ్యామోహం ఉన్న వాళ్ళకి ఈ సేవ చేసేటటువంటి ఆలోచన ఉండదు. పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, ఎవరి దగ్గర అయితే డబ్బు ఉందో వాళ్ళ దగ్గర మంచి మనస్సు ఉండదు, మంచి మనస్సు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర, నలుగురికి సహాయం చేసే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు అని. ఇక్కడ ఎదుటి వ్యక్తికి సహాయం చేయటం అనేటువంటిది మన మనస్సుకు సంబంధించింది తప్పించి మన దగ్గర ఉన్నటువంటి డబ్బుకు సంబంధించింది కాదు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. సేవ చేయాలనేటువంటి గుణం ఉంటే ఒక డబ్బుతోనే సాధ్యం కాదు. నువ్వు పలువురికి సేవ చేయాలనేటువంటి ఆలోచనతో నీ దగ్గర ఉన్నటువంటి విద్యను పంచిపెట్టచ్చు, నీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని ఎదుటి వ్యక్తుల యొక్క బాగు కోసం వెచ్చించవచ్చు, లేదా సమాజ హితం కోసం తప్పు జరుగుతున్న దగ్గర నిలబడి ప్రశ్నించవచ్చు, ఎక్కడైతే పొరపాటు ఉందో ఆ పొరపాటును సరిచేయడానికి నీ వంతు పాత్రను పోషించవచ్చు. ఇది మనం చేయాల్సినటువంటిది. మరొకటి, ఒక దానం చేసేస్తేనే మనిషికి కీర్తి వస్తుందా అంటే కాదు, మరి మనిషిలో త్యాగం అనేటువంటి ఒకటి ఉండాలి. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్నది ఎదుటి వ్యక్తికి త్యాగం చేసావో, అంటే ఎక్సెస్గా ఉన్నది చేయటాన్ని గొప్పగా మనం చెప్పక్కర్లేదు. నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు సరిపెట్టుకొని మరొకరికి కూడా సహాయపడగలిగినటువంటి ఆ ఆలోచన ధోరణి మనిషి అలవాటు చేసుకోగలగాలి. ఆ త్యాగాన్ని మనిషి నేర్చుకోగలగాలి. ప్రేమ నిలబడాలి అని అంటే ఖచ్చితంగా త్యాగం అవసరం. ఎంతోమంది వాళ్ళ యొక్క జీవితాల్ని దారపోసి త్యాగం చేసి మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. ఎంతోమంది వాళ్ళ జీవితాలను త్యాగం చేసి కొత్త కొత్త ఇన్వెన్షన్స్ని మనకు అందించి మనం ఈరోజు ఇలా బ్రతకడానికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, వసతులు అన్నీ అనుభవిస్తున్నాం అంటే ఎంతోమంది జీవితాల త్యాగం దాని వెనక దాగి ఉంది. అందుకని మనిషికి పేరు రావాలి, కీర్తి రావాలి అని అంటే ఖచ్చితంగా త్యాగ గుణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. నీ దగ్గర ఉన్నదాన్ని విడిచిపెట్టగలిగినటువంటి గుణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఈ త్యాగాలు చేసే దాంట్లో మన దగ్గర ఉన్నటువంటి వ్యసనాలు ఉంటాయి. మనం ఏదో ఆనందించాలనుకున్నటువంటి సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. ఇలా ఏ రకంగా చూసినా సరే మన దగ్గర ఉన్నటువంటి బద్ధకాన్ని త్యాగం చేయటం, లేదా ఫ్రెండ్స్తో తిరిగేటటువంటి సమయాన్ని త్యాగం చేయటం, నిద్రపోవడాన్ని త్యాగం చేయటం, ఇవన్నీ కూడా చేస్తేనే మనిషికి కీర్తి వస్తుంది. ఒక మనిషి కష్టపడి ఉన్నతంగా ఎదిగాడు అని అంటే తను ఎంతో క్రమశిక్షణతో, తన క్రమశిక్షణ అంటే మరి చాలా వాటిని వదులుకుంటేనే కానీ ఆ క్రమశిక్షణ రాదు, ఆ డిసిప్లిన్ రావాలి, ప్రిన్సిపల్స్ అనేవి కొన్ని ఉంటాయి. మనిషి ఎవరైతే అవన్నీ పెట్టుకొని ఆ నియమాలు నిబంధనలు పెట్టుకొని సత్ప్రవర్తనతో ముందుకెళ్తారో అటువంటి వాళ్ళు ఈ సమాజంలో కీర్తిని పొందగలుగుతారు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. మరొకటి విద్య. మనిషికి కావాల్సింది జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం ఎలా వస్తుందని అంటే నిరంతర ప్రయత్నం ద్వారా, నిరంతర అభ్యసనం ద్వారా మాత్రమే జ్ఞానం సంపాదన జరుగుతూ ఉంటుంది. అంటే సమయాన్ని వెచ్చించుకొని పుస్తకాలు చదవటం, లేదా జీవితంలో ఎదురైనటువంటి సంఘటనల ద్వారా గుణపాఠాలు నేర్చుకోవటం, లేదా విజయం సాధించినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలను చదవటం, ఆ విజయం సాధించేటటువంటి క్రమంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అపజయాలను తెలుసుకోగలగటం, అపజయాలను ఏ రకంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగారు అనేటువంటి వాస్తవాలను మనం గ్రహించడం. ఇది మన విద్య రావాలి అని అంటే నిరంతర అభ్యాసం చాలా అవసరం. ఎవరైతే నిరంతర ప్రయత్నం చేస్తారో, ఏదో ఒకటి నేర్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా విద్యను ఆర్జిస్తారు. అయితే విద్య అంటే కేవలం పుస్తకాల్లో ఉన్నటువంటిది కాదు. మరి విద్య అంటే మంచి చెడుల విశ్లేషణ తెలుసుకోగలగటం, మంచి వ్యక్తిత్వాన్ని పొందగలగటం, మంచి శీలాన్ని కలిగి ఉండటం. ఇవి ఉన్నప్పుడు మాత్రమే. ఎవరికైతే శీలం లేదో, వ్యక్తిత్వం లేదో, వాళ్ళు ఎంత విజ్ఞానవంతులైనా సరే ఉపయోగం లేదు. వాళ్ళ వల్ల ఈ ప్రపంచానికి ఉపయోగం కన్నా ఎక్కువ నష్టమే జరుగుతుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. కాబట్టి ఏదైనా నేర్చుకోవాలి అని అంటే ఈజీగా రాదు. స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే, లేదా ఒక పనిలో నైపుణ్యం కానీ, ఏదైనా విషయం మీద అవగాహన పెంచుకోవటం కానీ, ఇవన్నీ కూడా రావాలి అని అంటే నిరంతర అభ్యసనం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దాన్ని మనం ప్రాక్టీస్ ద్వారా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరొకటి బుద్ధిబలం. మనిషికి మరి బుద్ధి చాలా అవసరం. ఎందుకంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనిషికి తెలివితేటలు చాలా అవసరం. తన జీవితాన్ని ఉన్నతంగా తీర్చుకోవటానికి తెలివితేటలు చాలా కావాలి, బుద్ధిబలం చాలా అవసరం. అయితే ఈ బుద్ధి ఏ రకంగా వస్తుంది? మనం చేసేటటువంటి కర్మల వల్ల వస్తుంది, చేసేటువంటి పనుల వల్ల వస్తుంది. మంచి పనులు, సత్కర్మలు కనుక మనం చేయగలిగితే మంచి బుద్ధి కలిగినటువంటి వ్యక్తులు అవుతాం. ఏదైతే చేయకూడనటువంటి పనులు, చెడ్డ పనులు చేస్తే మన బుద్ధి విహీనులు అనే బుద్ధి మాలినోడని కూడా మనం పిలుచుకునేటువంటి, పిలువబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ బుద్ధి రావాలి అని అంటే ఖచ్చితంగా విద్య నుంచి మరి మంచి చెడుల విశ్లేషణ తెలుసుకొని మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బుద్ధి విషయంలో జరిగినటువంటి గతాన్ని మనం ఖచ్చితంగా నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో మంచి చెడు రెండు ఉంటాయి. గతంలో మంచి ద్వారా స్ఫూర్తిని పొందాలి, చెడు ద్వారా గుణపాఠాలను నేర్చుకుని వర్తమానంలో ఆ పనులు మనం చేయకుండా ఉండే విధంగా కనుక చేసుకోగలిగితే భవిష్యత్తు ఉన్నతంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగాలన్నా, మనిషి సర్వతోముఖాభివృద్ధితో ముందుకి వెళ్ళాలన్నా, మరి సమగ్రమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలన్నా మరి ఇవన్నీ అవసరం మనకి. డబ్బు కావాలి, విద్య కావాలి, ఈ రెండింటి ద్వారా కీర్తి కావాలి. నువ్వు చేసేటటువంటి సత్కర్మల ద్వారా మరి మంచి బుద్ధిమంతుడిగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనించి జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకునేటువంటి క్రమంలో ప్రతి అంశాన్ని మన జీవితంలో అన్వయించుకుంటూ మనిషి అనేటువంటి వ్యక్తి ఎలా ఉండాలో అలా ఉండగలగాలి. ఎందుకంటే పశు ప్రవృత్తి కలిగే మనుషులుగా కనుక మనం ముందుకెళ్తే మనం మనిషి అని అనిపించుకోం, పశువుల కింద మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నా కూడా మరి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి వ్యక్తి తను మాట్లాడగలుగుతాడు, రాయగలుగుతాడు, భావాన్ని వ్యక్తపరచుకోగలుగుతాడు. ఇవన్నీ చేయగలిగినటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ఒక మనిషి మాత్రమే. కాబట్టి ఈ మనిషి మరి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా ఈ విషయాలన్నింటినీ గమనిస్తూ మరి తన జీవితంలో ఉన్నతంగా ఎదిగి జీవితాన్ని చక్కగా జీవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి నువ్వు ఈ సమాజంలో కీర్తి పొందాలి అని అంటే సత్య మార్గాన్ని అన్వేషిస్తూ న్యాయబద్ధమైనటువంటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ మనిషికి ఉండాల్సినటువంటి బాధ్యతల్ని నిర్వర్తిస్తూ క్రమశిక్షణతో, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, కుటుంబం పట్ల మనం నిర్వర్తించాల్సినటువంటి క్రమశిక్షణ, సమాజం పట్ల మనం నిర్వర్తించాల్సినటువంటి క్రమశిక్షణని అలవాటు చేసుకుని ముందుకు కనుక వెళ్ళగలిగితే చక్కటి విద్యావంతుడు అవుతావు, మంచి బుద్ధి కలిగినటువంటి వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నువ్వు గుర్తింపు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.